వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రాశుల వారికి త్రిగ్రహ యోగంతో ఈ యొక్క నవంబర్ మాసంలో అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి నవంబర్ మాసంలో అనేక గ్రహాలు తమ రాశులు మార్చుకుంటాయి కొన్ని గ్రహాలు ఇతర గ్రహాలతో కలిసి సంయోగాలు ఏర్పరుస్తాయి ఈ మాసంలో ముఖ్య గ్రహాల సంయోగం కారణంగా త్రిగ్రహ యోగం చతుర్గ్రహ యోగాలు ఏర్పడతాయి ప్రస్తుతము మనం నవంబర్ మాసంలో రుచిక రాశిలో ఏర్పడే త్రిగ్రహ యోగము దాని ఫలితం కొన్ని రాశుల వారికి జరగబోతుంది ఉచక రాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడపోతుంది గ్రహాలకు అధిపతైన కుజుడు సంపదలు ఇచ్చే శుక్రుడు గ్రహాల రాజు సూర్యుడు ఈ మూడు గ్రహాలు కలిసి త్రిగ్రహ యోగం ఏర్పరుస్తాయి ఉచిగ్రాలు పులేపడి యొక్క యోగము కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని చేకూర్చపోతుంది త్రిగ్రహ యోగం కారణంగా కొన్ని రాశుల వారు సంపదలు చూస్తారు పనిలో వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది వాహనాలు ఆస్తులు కొనుక్కుంటారు త్రిగ్రహ యోగంతో ఈ రాశుల వారి జీవితంలో పండితులు తెలియజేస్తున్నారు ఈ రాశుల వారికి రాబోయేటటువంటి కార్తీక పౌర్ణమి నుంచి కూడా ఈ రాశుల వారి జీవితంలో కొత్త యోగాలు రాబోతున్నాయి ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నించేద్దాం ఈడినతో చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి వారు ఇది రుచిక రాశి వారికి యొక్క త్రిగ్రహ యోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది ఈ రాశిలో లగ్నం గృహంలో యొక్క యోగం ఏర్పడుతుంది ఈ సమయంలో రుచిక రాశి వారి ధైర్య సాహసాలు పెరుగుతాయి గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి ఉన్నారు ఈ రాశివారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉండటానికి ఇది ఒక అద్భుత సమయము గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి కొత్త ఉద్యోగాలు వాహనాలు కొనుగోలు చేస్తారు ఆస్తులు కూడా సంపాదించే అవకాశం ఉంది ఆరోగ్యము బాగుంది రాశి రాశివారు పాత పెట్టుబడుల నుంచి కూడా ఎన్నో ప్రయత్నాలు పొందడానికి ఇది ఒక అద్భుత సమయము ఈ రాశివారి జీవితంలో ఎన్నో వెలుగులు చూస్తారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వృశ్చిక యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి రాశి అధిపతి కుజుడు ఇదే రాశిలో కొనసాగుతుండడం వలన ఎన్నో శుభ ఫలితాలు రావడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి రుచిక రాశి వారికి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది అధికారులు కూడా వీరి మీద ఎక్కువగా ఆధారపడతారు రుచిక రాశిపర సహోద్యోగుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు ఉన్నాయి ఆర్థిక విషయాల సమయం కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది ధనాధిపతి గురువు భాగ్యస్థానంలో ఉచస్థితిలో ఉండటం వల్ల ఉద్యోగులు నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలు కూడా బిజీగా సాగిపోతూ ఉన్నాయి ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడతారు ఇష్టమైనటువంటి బంధువులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు వృచ్చక రాశి నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది ఆరోగ్యం కూడా బాగుంటుంది పెళ్లి ఉద్యోగ ప్రయత్నాల్లో విదేశీ అవకాశాలు వస్తాయి విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమమైన ఫలితాలు పొందుతారు ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది వృచ్చక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు తర్వాత రాశి మకర వారు త్రిగ్రాహ యోగం కారణంగా మకర రాశి వారికి ఎన్నో అద్భుతమైన సానుకూల ఫలితాలు ఉన్నాయి ఈ యొక్క యోగము మకర రాశిలో ఆదాయము మరియు లాభగృహంలో ఏర్పడిపోతూ ఉంది మకర రాశి వారి జాతకులకు సంపద విపరీతంగా పెరుగుతుంది ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఆగిపోయిన ఒప్పందాలు ఈ సమయంలో ఖరారు అవడానికి అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది స్టాక్ మార్కెట్లలో లాటరీల్లో పెట్టుబడి వారికి కూడా అద్భుతంగా కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం కెరీర్లో గొప్ప యోగాలు కూడా కనిపించబోతూ ఉన్నాయి మకర రాశి వారికి ముఖ్యంగా రాష్ట్రాధిపతి శని సప్తమంలో వచ్చా గురువు దశమంలో దశాధిపతి శుక్రుడు లాభస్థానంలో కుజపూజ సంచారం వల్ల ఈ రాశి వారికి జీవితం అద్భుతంగా ఉండబోతుంది కొద్ది కొద్దిగా నష్టాలు వచ్చినా చివరికి సర్దుకోబోతుంది ఇవ్వడం ఆదాయం పెరుగుతుంది ఆర్థిక వ్యక్తిగత సంస్థ నుంచి చాలా వరకు కూడా ఉపశమనం పొందుతారు ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు బాగా వృద్ధులనికి రావటము జరుగుతుంది వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పెట్టే అవకాశం ఉంది ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా వ్యాపారాల నుంచి బయటపడతారు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి బంధుమిత్రులకు కూడా సహాయంగా నిలబడతారు కుటుంబ జీవితం ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోవడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు వస్తాయి ఆరోగ్యం కూడా బాగుంటుంది ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు వ్యాపారాలు కూడా ఎంతో ఉత్సాహంగా సాగడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తారు ఉన్నారు తర్వాత రాశి మీనరాశి వారు త్రిగ్రహ యోగం కారణంగా మీనరాశి జాతకులకు ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి మీనరాశిలో తొమ్మిది వింట్ల యొక్క యోగం ఏర్పడుతుంది చాలా అనుకూలంగా ఉండబోతుంది నిలిచిపోయిన ప్రతి పని కూడా పూర్తి చేస్తారు ఆశించిన ఫలితాన్ని పొందుతారు విద్యార్థులు కెరీర్లో గొప్ప యోగాలు పొందడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు పోటీ పరీక్ష సిద్ధమవుతున్న వారు విద్యాన్ని సాధిస్తారు కొత్త అవకాశాలు లభిస్తాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాసే వారికి ఏళ్ళనాటి శని దోషం బాగా తగ్గిపోతుంది ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది కుటుంబ జీవితం సాఫీగా ప్రశాంతంగా సాగిపోతుంది వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయన్నీ తొలగిపోతాయి పని ఒత్తిడి నుంచి బయటపడతారు వ్యాపారాల్లో కూడా ముందడుగు వేస్తారు వ్యక్తిగత కుటుంబ సమస్యల నుంచి ముందడుగు వేస్తారు కెరీర్లో కుటుంబ జీవితం ఎంతో అన్యోన్యంగా సామరస్యంగా ముందుకు సాగిపోతుంది ఆరోగ్యము బాగుంటుంది ఆర్థికంగా నిలకడగా ఉంటారు సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి పిల్లల నుంచి శుభవార్తలు వింటారు పరిచయాస్తులతో సంబంధం కుదురుతుంది ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ తిరిగి పొందడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మిన రాశి వారికి యొక్క త్రిగ్రహ యోగం అయితే ఎన్నో యోగాలను ఇవ్వబోతుంది చాలా అనుకూలంగా ఉంటుంది ఎప్పటి నుంచో నిలిచిపోయిన ప్రతి పనిని కూడా పూర్తి చేస్తారు వ్యాపారంలో ముందడుగు వేస్తారు కీర్తి ప్రతిష్ట పెరుగుతాయి సమూహంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు తర్వాత వారు ఈ రాశి వారికి ఒక త్రిగ్రాహ యోగము ధనస్థానంలో కుజాపు దశమ స్థానంలో గురువు షష్ట స్థానంలో సరిసంచారము ఈ రాశి వారికి నిత్య కళ్యాణము పచ్చతారులలో ఉండబోతుంది ఎన్నో రాజభూజాలు పెరుగుతాయి తులారాశి వారికి బలుపడి పెరుగుతుంది సంఘంలో గౌరవ మర్యాదలు ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి ఏ ప్రయత్నం చేసినా తులారాశి వారికి విజయవంతం అవుతుంది ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఎన్నో యోగాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ముఖ్యమైనటువంటి ఆర్తి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఈ రాశి వారు పూర్తి ఉన్నారు పిల్లల నుంచి ఎన్నో శుభవాతలు వింటారు వృత్తి ఉద్యోగాల్లో ఆశించినటువంటి పురోగతి వస్తుంది వారి ఉద్యోగులు కూడా అధికార యోగం పెట్టే అవకాశం ఉంది అనారోగ్య సమస్య నుంచి చాలా వరకు కూడా ఈ రాశి వారు కోలుకోబోతు ఉన్నారు ఆర్థిక విషయాల్లో కూడా బంధుమిత్రులతో అద్భుతంగా ఉంటుంది ఈ ఉద్యోగులు ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులతో సంబంధాలు కుదిరే అవకాశం ఉంది ఎన్నో ఘన విజయాలు తులరాశి వారు పొందపోతూ ఉన్నారు ప్రేమ వ్యవహారాలు కూడా ముందరుగు వేస్తారు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి ఈ రాశి వారికి ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాశి వారి జీవితంలో ఏవైతే ఎదుర్కొన్నారో అవన్నీ పూర్తిగా ఉన్నారు ఎన్నో శుభవార్తలు వింటారు వృత్తి ఉద్యోగాలు కూడా ఆశించినటువంటి ఎన్నో ఫలితాలు పొంది జీవితంలో అన్వీన్యమైనటువంటి జీవితాన్ని పొందడానికి ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు ఈ త్రిగ్రహ యోగము రాబోయేటటువంటి రోజులన్నీ కూడా ఈ రాశివారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండటానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఈ త్రిగ్రహ యోగము వీరి జీవితంలో కొత్త అడుగులు వేయడానికి వీరు చేసే ప్రతి ప్రయత్నాలను విజయాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వీడియో నష్ట లైక్ మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి